ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని బిజినెస్లు తరతరాలుగా ఎలా నిలబడతాయి? అదే సమయంలో కొన్ని మాత్రం మొదలైనంత స్పీడ్గా ఎందుకు కనుమరుగైపోతాయి? ఇది చాలామందిని వేధించే ప్రశ్న. ఈరోజు మనం ఈ విషయం గురించే మాట్లాడుకోబోతున్నాం. తరతరాలుగా నిలిచే సంపదను సృష్టించే మార్వాడీల వ్యాపార పద్ధతిని లోతుగా పరిశీలిద్దాం. ఓకే, ఈ తేడా ఏంటో అర్థం చేసుకోవడానికి ఓ చిన్న ఉదాహరణ చూద్దాం. ఒకవైపు నేను ఈ ఏడాది రెండు కోట్ల టర్నోవర్ చేశాను అని చాలా గర్వంగా చెప్పుకునే ఓ కొత్త తరం వ్యాపారవేత్త. మరోవైపు ఈసారి మా లాభాల మార్జిన్ పెరిగింది అని చాలా ప్రశాంతంగా చెప్పే ఓ మార్వాడీ వ్యాపారవేత్త. ఈ రెండు మాటల మధ్య ఉన్న ఆలోచనా విధానంలోనే అసలైన విజయరహస్యం దాగుంది. మరి ఈ తేడా ఎక్కడ్నుంచి వస్తుంది? దీన్ని అర్థం చేసుకోవాలంటే వాళ్ల వ్యాపారానికి పునాదిలాంటి మొదటి సూత్రంతో మొదలుపెట్టాలి. ఇది ఏవో పెద్ద పెద్ద లెక్కలు, స్ప్రెడ్షీట్ల గురించి కాదు. ఇది అంతకంటే చాలా సింపుల్. అదేంటో తెలుసా? గౌరవం. దాదాపు ప్రతి మార్వాడి ఇంట్లో చిన్నప్పటినుంచి వినిపించే మాట ఇది. Paiso Bhagwan nahi, par Bhagwan se kam bhi nahi. అంటే డబ్బు దేవుడేమీ కాదు, ఒప్పుకుందాం. కాని దేవుడికంటే తక్కువేం కాదు. దానికి దేవుడికిచ్చేంత గౌరవం ఇవ్వాలి. దాన్ని సంపాదించడం, కాపాడటం, పెంచటం ఒక పవిత్రమైన బాధ్యత. అయితే డబ్బును గౌరవించడం అంటే ఏంటి? అంటే దాన్ని తెలివిగా వాడాలి, వృధాగా కాదు. వ్యాపారంలో అర్థవంతంగా తిప్పాలి, అనవసరమైన షోలకు పోకూడదు. స్థిరంగా పెంచాలి, ప్రమాదకరంగా కాదు. అందుకే మాంద్యంలాంటి కష్టకాలం వచ్చినా వాళ్లను నిలబెట్టేది డబ్బుమీద వాళ్లకున్న ఈ గౌరవమే. సరే, పునాది గురించి మాట్లాడుకున్నాం కదా, మరి ఆ పునాది మీద వాళ్ళు నిలకడైన ఎదుగుదలని ఎలా నిర్మిస్తారు? ఇప్పుడు చూద్దాం. రెండవ విభాగం లాభం మరియు ఓర్పు. మార్వాడీ బిజినెస్లో ఒక సింపుల్ సూత్రం ఉంటుంది. టర్నోవర్ అనేది అహంకారం, లాభం అనేది వివేకం. అంటే టర్నోవర్ అనేది కేవలం పైకి కనిపించే గొప్ప, కానీ లాభం అదే అసలైన తెలివి. అందుకే వాళ్ల ఫోకస్ ఎప్పుడూ పేపర్లలో కనిపించే పెద్ద పెద్ద నంబర్ల మీద ఉండదు. చివరికి చేతికి ఎంత మిగిలింది అనే దానిమీదే ఉంటుంది. ఒక ఉదాహరణ చెప్తాను, ఊహించుకోండి. గుంటూరులో ఓ పాత కిరాణా కొట్టు ఉంది. ఆ యజమాని తన లాభాలతో షాపుకు మార్బుల్స్ వేయించడం, పెద్ద పెద్ద యాడ్స్ ఇవ్వడం లాంటివి చేయడు. దానికి బదులుగా ఆ డబ్బుతో ఇంకా మంచి క్వాలిటీ సరుకు తెప్పిస్తాడు, సప్లయర్లతో సంబంధాలు మెరుగుపరుచుకుంటాడు. ఫలితం, ఎలాంటి హడావుడి లేకుండా ఆ దుకాణం సైలెంట్గా పెరుగుతూ పోతోంది. అండ్ ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. వాళ్ల స్ట్రాటజీ రాత్రికి రాత్రే కోట్లు సంపాదించడం కాదు, ప్రతి ఏటా ఓపికగా ఓ పది పదిహేను శాతం వృద్ధి సాధించడం. ఇది చక్రవడ్డీ లాంటిది. చూశారా, మొదట్లో చాలా నెమ్మదిగా అనిపిస్తుంది, కాని కాలం గడిచే కొద్దీ అదే లక్ష రూపాయలు సైలెంట్గా కూటిగా మారిపోతుంది. వాళ్ల ఆలోచన ఎలా ఉంటుందంటే, కేవలం వాళ్లకోసం డబ్బు సంపాదించడం కాదు. వాళ్ళు ఒక చెట్టు నాటుతారు, దాని నీడ తరువాతి తరానికి అందాలి. అంటే వాళ్ళు కట్టేది కేవలం ఒక వ్యాపారాన్ని కాదు, ఒక వారసత్వాన్ని.
సరే, గ్రోత్ బావుందే, కానీ సర్వైవల్ లేకుండా ఆ గ్రోత్కి అర్థమేముంది? అందుకే వాళ్ల స్ట్రాటజీలో మూడవది చాలా ముఖ్యమైనది, రిస్క్ని ఎదుర్కొనే కళ. వాళ్ళు పాటించే ఒకే ఒక్క రూల్ ఇది: ఓడిపోలేని ఆటను ఆడవద్దు. సింపుల్గా చెప్పాలంటే, ఒకవేళ ఓడిపోతే తట్టుకోలేమనుకున్న ఆటను అస్సలాడొద్దు. ఎందుకంటే వాళ్ల దృష్టిలో డబ్బు మొదటి పని లాభం తీసుకురావడం కాదు, సేఫ్గా ఉండటం. వాళ్ళని పెద్ద పెద్ద నష్టాల నుంచి కాపాడే ఒక సింపుల్ ఫార్ములా ఉంది. సంపాదించిన ప్రతి వంద రూపాయల్ని వాళ్ళిలా పంచుకుంటారు. నలభై రూపాయలు మళ్లీ బిజినెస్లో తిప్పాలి, ముప్పై రూపాయలు దాచుకోవాలి, కేవలం ఇరవై రూపాయలతో మాత్రమే లెక్కగట్టి రిస్కులు తీసుకోవాలి. ఇక మిగిలిన పది రూపాయలున్నాయే, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ టచ్ చేయరు. ఈ డిసిప్లిన్ వల్లే వాళ్ళు ఎప్పుడూ ఉన్నదంతా పణంగా పెట్టరు. స్పీడ్ కోసం సర్వైవల్ని రిస్క్ చేయరు. అందుకే వాళ్ళకి ఫెయిల్యూర్స్ వచ్చినా అవి వాళ్ళని కూల్చేయలేవు. ఓకే, గౌరవం, గ్రోత్, సర్వైవల్ ఈ మూడింటి గురించి చూశాం. మరి వీటన్నింటినీ కలిపి ఉంచే ఆ సీక్రెట్ ఏంటి? ఇప్పుడు చూద్దాం. అదేదో పెద్ద కాంప్లికేటెడ్ ఫార్ములా అనుకుంటున్నారా? లేదా సీక్రెట్ స్టాక్ టిప్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. ఇది అంతకంటే చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. ఈ మొత్తం సిస్టమ్ డబ్బు మీద కాదు, క్లారిటీ మీద నడుస్తుంది. అవును, స్పష్టత. ప్రతి రూపాయికి లెక్క ఉంటుంది. ఈ క్లారిటీకి నాలుగు పిల్లర్సుంటాయి. వాళ్లకి ఖచ్చితంగా తెలుస్తుంది ఎంత సంపాదిస్తున్నాం, ఆ డబ్బు ఎక్కడికి పోతోంది, ఎంత దాచుకుంటున్నాం, మరి దేన్ని అస్సలు ముట్టుకోకూడదు. ఈ నాలుగింటి మీదున్న క్లారిటీనే వాళ్ల అసలైన బలం. ఇదంతా వినడానికి చాలా బావుంది, కానీ దీన్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి? మన బిజినెస్లో గాని, మన పర్సనల్ ఫినాన్సెస్లో గాని ఈ రోజు నుంచి ఏం చేయొచ్చు? దీనికి కొన్ని సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. నెంబర్ వన్, రోజూ లేవగానే సేల్స్ ఎంత జరిగాయి అని కాదు, నిన్న లాభం ఎంతొచ్చిందని చెక్ చేసుకోండి. నెంబర్ టూ, లాభాలని లైఫ్ స్టైల్ కోసం కాదు, మళ్లీ బిజినెస్లోనే పెట్టి గ్రోత్ సాధించండి. నెంబర్ త్రీ, ఎప్పుడూ కష్టకాలం కోసం కొంత డబ్బు పక్కన పెట్టండి. అండ్ ఫైనలీ నెంబర్ ఫోర్, మీ తర్వాత తరానికి ఇచ్చేలా ఏదైనా నిర్మించండి, ప్రతిసారి కొత్తగా మొదలుపెట్టేలా కాదు. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే: మనం కట్టాల్సింది చప్పట్ల కోసం కాదు, శాశ్వతత్వం కోసం. ఎందుకంటే నిజమైన సక్సెస్ షోలో ఉండదు, స్టెబిలిటీలో ఉంటుంది.